Asia Cup ఆడబోతున్న టీ ట్వంటీ టీంలో అయ్యర్కి చోటు లేదు. ఇది నేను ఆసియా కప్ కోసం టీం అనౌన్స్ చేసిన తర్వాత team India chief selector Ajit Agarkar చేసిన కామెంట్. కానీ టీంలో ఫామ్లో లేని ఆటగాళ్ళకి, రీసెంట్ సిరీస్లో సరిగ్గా పెర్ఫామ్ చేయని ఆటగాళ్ళకి చోటు లేదంటే ఓకే. బట్ అయ్యర్ అలా కాదు. టీమిండియాలో అతను one of the best player. రెండు మూడేళ్ల నుంచి వన్డేలో టీమిండియాకి అయ్యర్ ఒక పెట్టని గోడలా నిలబడ్డాడు.
Taste Daily. Taste the Daily.
రెండు వేల ఇరవై మూడు వరల్డ్ కప్లో టీమిండియా ఫైనల్ వరకు చేరుకుందంటే అందులో రోహిత్ శర్మ తర్వాత అయ్యర్దే మోస్ట్ కాంట్రిబ్యూషన్ కూడా. టోర్నీ మొత్తం నాలుగో ప్లేస్ లో బ్యాటింగ్ చేస్తూ ఐదు వందల ముప్పై రన్స్ తో వరల్డ్ రికార్డ్ సాధించాడు అయ్యర్ ఆ టోర్నీలో. రీసెంట్ గా రెండు వేల ఇరవై ఐదు ఛాంపియన్స్ ట్రోఫీలో కూడా రెండు వందల నలభై మూడు రన్స్ తో టోర్నీలోనే సెకండ్ టాప్ స్కోరర్ గా టీమిండియా తరపున టోర్నీ టాప్ స్కోరర్ గా నిలబడడమే కాకుండా టీమిండియా ట్రోఫీ గెలవడంలో కీ రోల్ పోషించాడు. సరే, ఇవన్నీ వన్డేలు, ఇప్పుడు జరుగుతుంది టీ ట్వంటీలు కాబట్టి అయ్యర్ ఈ ఫార్మాట్ కి సరిపోడంటారా? బట్ రెండు వేల ఇరవై నాలుగు ఐపీఎల్లో కేకేఆర్ టీంని కెప్టెన్ గా లీడ్ చేయడమే కాకుండా నూట నలభై ఆరు స్ట్రైక్ రేట్ తో మూడు వందల యాభై ఒక్క రన్స్ చేసి పదమూడేళ్ల తర్వాత ఆ టీంకి కప్ అందించాడు. ఇక రీసెంట్ గా రెండు వేల ఇరవై ఐదు ఐపీఎల్లో అయితే అసలు టాప్ ఫోర్ లో ఉండడమే మర్చిపోయిన పంజాబ్ టీంని ఫైనల్ వరకు తీసుకొచ్చాడు. ఈ టోర్నీలో పదిహేడు మ్యాచ్లు ఆడి ఆరు హాఫ్ సెంచరీలతో ఆరు వందల నాలుగు రన్స్ చేశాడు. ఇంతకు మించి ఒక టీ ట్వంటీ ప్లేయర్కి ఇంకేం కావాలి? జస్ట్ బ్యాటర్గా మాత్రమే కాకుండా కెప్టెన్సీలోనూ టాప్లో ఉంటాడు అయ్యర్. అయినా అతన్ని సెలెక్ట్ చేయకపోవడమే ఇప్పుడు చాలా మంది క్రికెట్ ఫ్యాన్స్ కి కోపం తెప్పిస్తోంది. దానికి తోడు Agarkar ఇచ్చిన వేగ్ రెస్పాన్స్ కూడా ఫ్యాన్స్ కి చిర్రెత్తుకొచ్చేలా చేస్తోంది. అయ్యర్ని అసలు ఎందుకు ఇలా టార్గెట్ చేసి దెబ్బతీస్తున్నారని ప్రశ్నిస్తున్నారు చాలా మంది ఫ్యాన్స్. రెండు వేల ఇరవై మూడు వన్డే వరల్డ్ కప్ లో సూపర్ పెర్ఫార్మెన్స్ చేసిన డొమెస్టిక్ క్రికెట్ ఆడట్లేదనే సాకుతో బీసీసీఐ సెంట్రల్ కాంట్రాక్ట్ నుంచి తీసేశారు. తర్వాత డొమెస్టిక్ క్రికెట్ ఆడి సయ్యద్ ముస్తాక్ అలీ ట్రోఫీలో మూడు వందల నలభై ఐదు రన్స్ చేశాడు. ఇక ఐపీఎల్లో కేకేఆర్ కి కప్ అందించిన అతన్ని టీంలోంచి తీసేశారు. రీసెంట్ గా ఛాంపియన్స్ ట్రోఫీలో అదరగొట్టి ఐపీఎల్లో పంజాబ్ లాంటి టీంని ఫైనల్ కి తీసుకెళ్లి ఎప్పటికప్పుడు తనని తాను ప్రూవ్ చేసుకుంటున్నా కూడా కావాలని టార్గెట్ చేసి అయ్యర్ కెరీర్ని నాశనం చేస్తున్నారు. అసలు బీసీసీఐ ఎందుకు ఇలా అయ్యర్ పైన కక్ష కట్టినట్లు బిహేవ్ చేస్తోంది అని సీరియస్ గా క్వశ్చన్ చేస్తున్నారు ఫ్యాన్స్. ఇక కొంతమంది అయితే ఏకంగా దీనంతటికీ కారణం team India head coach Gautam Gambhir అని కూడా అంటున్నారు. రెండు వేల ఇరవై నాలుగులో కేకేఆర్ మెంటార్ గా ఉన్న Gambhir కి అయ్యర్కి పడకపోవడం వల్లే ట్రోఫీ గెలిపించినా కూడా అతన్ని టీం వదులుకుందని, ఇక ఇప్పుడు కూడా టీమిండియా కోచ్ గా ఉన్న Gambhir వద్దనడం వల్లే అయ్యర్ని టీమిండియాకి సెలెక్ట్ చేయలేదని అంటున్నారు. వీళ్ళలోనే కొంతమంది ఈ మొత్తం ఇష్యూకి పొలిటికల్ రంగు పులమడానికి కూడా ట్రై చేస్తున్నారు. రెండు వేల ఇరవై మూడు వరల్డ్ కప్ టైంలో ఫైనల్లో ఓడిన టీమిండియాని ప్రధాని Modi కలిసినప్పటి వీడియోలను షేర్ చేస్తూ అందులో ప్రధానిని చూడగానే అయ్యర్ ముఖం తిప్పుకున్నాడని, బీజేపీ అంటే అయ్యర్కి ఇష్టం లేదు కాబట్టి బీజేపీ తరపున ఎంపీగా పనిచేసిన గౌతమ్ Gambhir కావాలని అయ్యర్ని సైడ్ లైన్ చేస్తున్నాడని అంటున్నారు.
సరే, చీఫ్ సెలెక్టర్ Agarkar చెప్పినట్లు అయ్యర్కి చోటు లేదనుకుందాం టీంలో. బట్ ఇప్పుడు సెలెక్ట్ అయిన శివమ్ దూబే లాంటి ప్లేయర్ల కంటే అయ్యర్ ఎందులో వెనుకబడ్డాడు? ఇదే ఫ్యాన్స్ పెద్ద క్వశ్చన్. శివమ్ దూబే రీసెంట్ గా ఐపీఎల్ సీజన్ లో కూడా సరిగ్గా పెర్ఫార్మెన్స్ చేసింది లేదు. ఐపీఎల్లో బాగా ఆడిన వాళ్ళని టీ ట్వంటీలో సెలెక్ట్ చేస్తామని ఇంతకు ముందు చెప్పిన టీమిండియా సెలక్షన్ టీం ఆరు వందల నాలుగు రన్స్ తో టోర్నీలో సిక్స్త్ హైయెస్ట్ స్కోరర్ గా ఉన్న అయ్యర్ని కాదని ఒకే ఒక్క హాఫ్ సెంచరీతో మూడు వందల నలభై ఏడు రన్స్ చేసిన శివన్ దూబేని సెలెక్ట్ చేయడం ఏంటని అంటున్నారు.
Taste Daily. Taste the Daily.
ఏది ఏమైనా ఆసియా కప్ లో అయ్యర్ సెలెక్ట్ కాకపోవడం చాలా మంది క్రికెట్ ఫ్యాన్స్ కి నచ్చలేదు. ఇలాంటి బయాస్డ్ డెసిషన్స్ తో అయ్యర్ లాంటి టాలెంటెడ్ ప్లేయర్లను సైతం సెలెక్ట్ చేయకపోవడం టీమిండియా ఫ్యూచర్ ని దెబ్బతీస్తుంది అంటున్నారు. మరి దీనిపై మీ ఒపీనియన్ ఏంటి? కామెంట్ చేసి చెప్పండి.